Bhadradri కొత్తగూడెం జిల్లా కోర్టు ప్రాంగణంలో సెప్టెంబర్ 13న జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి న్యాయమూర్తి ఎం. రాజేందర్ సూచించారు. రాజీ పడదగిన కేసుల్లో క్రిమినల్ కంపౌండబుల్ కేసులు, సివిల్ తగాదా కేసుల్లో కక్షదారులు రాజీ పడాలని సూచించారు. రాజీ మార్గమే రాజమార్గమని, చిన్న చిన్న కేసులతో కక్షలు పెంచుకొని కోర్టుల చుట్టూ తిరుగుతూ సమయాన్ని, డబ్బులను వృధా చేసుకోవద్దని సూచించారు. న్యాయశాఖ ఇచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఈ నెల 13వ తారీఖు రోజున జిల్లా వ్యాప్తంగా మేము లోక్ అదాలత్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సివిల్ కేసులు కానివ్వండి, క్రిమినల్ కేసులు కానివ్వండి, రాజీ చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇలా రాజీ చేసుకుంటే మనకు సివిల్ కేసుల్లో ఏదైతే కోర్టు ఫీజు కట్టామో అది రిటర్న్ చేసుకోవడానికి వీలవుతుంది. క్రిమినల్ కేసుల్లో మనం రాజీ చేసుకుంటే టైము ఒకటి, తర్వాత మనీ కూడా ఆదా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని యూజ్ చేసుకొని సో 13వ తారీఖున మీ ఏ కేసులో పెండింగ్ ఉన్నాయో ఆ కోర్టుకు వెళ్ళేసి రాజీ చేసుకోవాలని చెప్పేసి.